బాలీవుడ్ లో భారీ క్రేజ్ ఉన్న టాలీవుడ్ హీరోలలో young tiger NTR కూడా ఒకరన్న విషయం తెలిసిందే. NTR నటించిన సినిమాలకు బాలీవుడ్ లో అత్యధిక టీఆర్పీ రేటింగ్లు, యూట్యూబ్ లో అప్లోడ్ అయినప్పుడు అత్యధిక వ్యూస్ల రికార్డులు కూడా భారీగా ఉండటం విశేషం. ఇలాంటి సమయంలో లాస్ట్ ఇయర్ ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసిన young tiger NTR నటించిన janatha garage ఈ నెల ఇరవై నాలుగున మొట్టమొదటిసారిగా బాలీవుడ్ లో బాలీవుడ్ టెలివిజన్ లో ప్రసారం కాబోతుంది. సెట్ మ్యాక్స్ లో ప్రసారం కాబోతున్న ఈ సినిమా ఇరవై నాలుగవ తారీఖు టెలికాస్ట్ కాబోతున్నట్లు సమాచారం. టాలీవుడ్ చరిత్రలో ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసిన ఈ సినిమా టెలివిజన్ చరిత్రలో కూడా ఈ మధ్య కాలంలో బెస్ట్ టీఆర్పీ రేటింగ్ ను దక్కించుకొని చరిత్రకెక్కింది. దాంతో బాలీవుడ్ లో భారీ క్రేజ్ ఉన్న హీరోలలో NTR ఒకరు అవ్వడంతో ఈ సినిమా అక్కడ టీఆర్పీ రేటింగ్ విషయంలోనూ సరికొత్త రికార్డులు నెలకొల్పుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఆ రికార్డులు ఏ రేంజ్ లో ఉంటాయో తెలుసుకోవాలంటే ఇరవై నాలుగో తారీఖు వరకు ఆగితే సరి. మరి ఈ సినిమా రికార్డులు అక్కడ కూడా టీఆర్పీ రికార్డులు బ్రేక్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో లేదో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.